నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Honda BRV 7 seater vehicle sir. ఇది 2018 model, first month manufacturing ఉంది, third month registration vehicle sir. ఇది కేవలం రీడింగ్ 91,700 చిల్లర రీడింగ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా 3/2025 వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది సార్. నాలుగు టైర్లు వచ్చేసి దాదాపు 50-60% వరకు ఉన్నాయి. స్టెప్నీ అన్యూజ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి, టూ కీస్ ఉన్నాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ సార్ ఇది, గోల్డెన్ బ్రౌన్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి పగిలి ఉన్నది. దాదాపు అలాయ్ వీల్స్ వచ్చినాయి. ఈ నాలుగు టైర్లు కూడా దాదాపు 50-60% కంటే ఎక్కువ ఏం లేవు సార్. ఇగో 91,000 చిల్లర రీడింగ్ ఉంది. బండికి రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. వాల్యూమ్ కంట్రోలర్స్ ఇచ్చిండు. ఇది మిర్రర్ అడ్జస్ట్మెంట్ బటన్స్ ఇక్కడ ఉన్నాయి. బండి ఎక్కడ మేజర్గా అయితే ఏం డ్యామేజ్ లేదు, కంప్లీట్ ఒరిజినలే ఉంది. చిన్న చిన్న అక్కడక్కడైతే టచ్అప్స్ అవుతుంది సార్. 91,000 కిలోమీటర్లు తిరిగింది. Honda BRV 7 seater vehicle, golden brown colour ఇది. ఈ బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి డైరెక్ట్ వచ్చి చూసుకోర్రి. బండికి సంబంధించింది ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి ఉన్నది, గ్లాస్ పగిలి ఉన్నది. మిగతా గ్లాసులు కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ అయితే కాలేదు, కంప్లీట్ ఒరిజినలే ఉన్నది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ నాలుగు టైర్లు కూడా 50-60% కంటే ఎక్కువ లేవు సార్. బండికి అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ కూడా ఉన్నాయి. ఈ హోండా BRV ఐడిటెక్ ఇంజన్ ఇది. బ్యాక్ కెమెరా కూడా ఉంది బండికి. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. బండి మేజర్గా అయితే ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. చిన్న చిన్న టచ్అప్లు అయితే ఉన్నది. ఇలా లేనట్టుంది కదా స్టెప్ని. ఈ స్టెప్ని ఇక్కడ కింద ఉంది సార్. స్టెప్ని దాదాపు అన్యూజ్ ఉంది. స్టెప్ని ఇక్కడ దాదాపు 90% పైనే ఉంది. ఈ డిక్కీ కూడా ఒరిజినలే. ఇది డీజిల్ వేరియంట్ సార్, ఇది పెట్రోల్ కాదు, డీజిల్ వేరియంట్. ఇగో ఈ టైర్లు వచ్చేసి కూడా దాదాపు 50% కంటే ఎక్కువ లేవు. ఇగో ఈ డోర్ కూడా ఒరిజినల్. బండికి సంబంధించి ఒక ఫ్రంట్ గ్లాస్ తప్ప మిగతా ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది సార్.
మొత్తం 7 గేర్ బాక్స్ ఉంది ఇది. Honda WRV, sorry BR, sorry Honda BRV sir. ఇది 7 సీటర్ వెహికల్. ఇగో ఈ ఫ్రంట్ బంపర్ వచ్చేసి డ్యామేజ్ అయింది. బంపర్ కూడా చిన్న చిన్న గీతలు ఉన్నాయి. అక్కడక్కడ చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే బండికి ఎలాంటి డ్యామేజ్ అయితే లేవు సార్. ఫ్రంట్ ఉన్న బంపర్ కూడా ఇప్పుడు అక్కడక్కడ గీతలు ఉన్నాయి, చిన్న చిన్న గీతలు తప్ప మేజర్గా అయితే ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది వెహికల్. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మాత్రం మార్చుకోవాలి, పగిలి ఉన్నది ఉన్న గ్లాస్ కూడా. ఈ బానెట్ కూడా ఒరిజినల్. ఇంజన్ పొజిషన్ కూడా వస్తుంది, ABS brake కిందికి సార్. ఇది Honda BRV 2018 model, first month manufacturing ఉంది, third month registration vehicle sir. ఇది 91,700 చిల్లర రీడింగ్ ఉంది. బండి 7 సీటరు కానీ సెకండ్ ఓనర్ బండి. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి, స్టెప్ని అన్యూజ్ ఉంది. 4 టైర్లు వచ్చేసి దాదాపు 50-60% కంటే ఎక్కువ ఏం లేవు. బండి ఇన్సూరెన్స్ వచ్చేసి 2025 3వ నెల వరకు ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి పగిలి ఉన్నది సార్. మిగతా బండికి సంబంధించిన ఏ గ్లాస్ కానీ ఏ పీస్ కానీ రిప్లేస్ కాలే. అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ తప్ప బండి మేజర్గా అయితే ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 8 లక్షలు చెప్తున్నాడు సార్. బండి ధర వచ్చేసి కస్టమర్ 8 లక్షలు చెప్తున్నాడు. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు పైన మా ఇద్దరు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. లేదు లైవ్ డైరెక్ట్ వచ్చి చూస్తా అంటే చూసుకోవచ్చు. బండికి ఎలాంటి లోన్ అయితే లేదు, మీరు లోన్ కోతా అన్న పోవచ్చు. బండి diesel variant Honda BRV 2018 model diesel బండి. కస్టమర్ ధర వచ్చేసి 8 లక్షలు చెప్తున్నాడు సార్. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లోనే ఉంది. డైరెక్ట్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోవచ్చు. బండి కలర్ వచ్చేసి గోల్డెన్ బ్రౌన్. ఇంకా ఫర్దర్ ఏ డీటెయిల్ కావాలన్నా 9885985158 కన్నా కాల్ చేయండి. లేదంటే 77802420కి 242093కి కాల్ చేయండి. Thank you sir.